ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 10 రూపాయల శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఈ 4 పథకాలు కూడా ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తుందండి. ఆ 4 పథకాలు ఏ పథకాలు అంటే చెప్తాను. అదేవిధంగా ఆ పథకాలకు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అవి కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మహిళలు ఎవరైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే మన ఛానల్ మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఎందుకంటే మహిళలు డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను కాబట్టి తప్పకుండా మీకైతే ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పటికప్పుడు వివరంగా అయితే నేనైతే చెప్తుంటానండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం 4 పథకాలను అయితే తీసుకొస్తుందండి. ఇందులో ప్రధానంగా మొదటి పథకం చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం అండి. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల కూడా 1500 ఖాతాలో జమ చేస్తా అన్నారు. ఈ రకంగా సంవత్సరానికి 12 నెలలకు గాను 18,000 అయితే అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడబోతున్నాయండి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఒక ఆడబిడ్డ నిధి పథకం అయితే రానుందండి. అయితే ఈ యొక్క పథకాన్ని మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీకు ఏజ్ అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉండాలి. దీంతో పాటే మీ దగ్గర మీ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు, దాంతోపాటు Aadhaar card, white ration card అంటే స్మార్ట్ రేషన్ కార్డు అండి కన్వర్ట్ చేసింది అయితే ఉండాలి. ఇక దీంతో పాటే మీ దగ్గర బ్యాంక్ అకౌంట్ అనేది ప్రాపర్గా ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి బ్యాంక్ అకౌంట్, లేదంటే కొత్త బ్యాంక్ అకౌంట్ ఉన్నా పర్లేదు, బ్యాంక్ అకౌంట్ ఉన్నా పర్లేదు, లేదా పోస్టల్ అకౌంట్స్ ఉన్నాయి కదండి అవి ఉన్నా పర్లేదండి, డబ్బులు అయితే పడతాయండి. సో ఈ రకంగా ఇవన్నీ కూడా ప్రాపర్గా అయితే ఉండాలండి. దీని తర్వాత caste income date of birth certificate కూడా ఏర్పాటు చేసుకోండి, అది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ యొక్క పథకాన్ని అప్లై చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్లికేషన్స్ అయితే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే ఇస్తుందండి. ఆ యొక్క అప్లికేషన్ తీసుకుని ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టినట్లయితే కనుక ఈ యొక్క పథకానికి అయితే మీరైతే సక్సెస్ఫుల్గా అప్లై చేసినట్లయితే అవుతుందండి. ఇక దీని తర్వాత మరో 3 పథకాలు అయితే వస్తున్నాయండి. ఆ పథకాలు ఏంటని చెప్తాను. ఇందులో రెండో పథకం కింద చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అయితే వస్తుందండి. డ్వాక్రా మహిళలు 6 మంత్స్ ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి డ్వాక్రా మహిళలు ఆల్రెడీ లోన్ తీసుకుని లోన్ కడుతుంటారు కదండి, వాళ్ళకైతే 2 లక్షల వరకు కూడా వీరికైతే గరిష్టంగా వీరికైతే లోన్ అయితే అందజేయడం జరుగుతుందండి. ఈ లోన్ అనేది 25 పైసల పైన వీరికైతే లోన్ అయితే వస్తుందండి. ఇక మూడో పథకం కింద వస్తున్నటువంటి పథకం ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అండి. ఈ పథకం కూడా చాలా మంచి పథకం అండి. ఈ యొక్క పథకం ద్వారా చూసుకుంటే కనుక 1,00,000 రూపాయలు అనేది ఎవరైతే డ్వాక్రా మహిళలు ఆడపిల్లలను కలిగి ఉంటే కనుక ఆ యొక్క ఆడపిల్లల పెళ్లి టైంలో అయితే వారికైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక నాలుగో పథకం కింద సున్నా వడ్డీ పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం కూడా చాలా మంచి పథకం అండి. సున్నా వడ్డీ పథకం ఏ రకంగా వర్క్ అవుతుందంటే డ్వాక్రా మహిళలు ఒక గ్రూప్లో 20 లక్షలు లోన్ తీసుకుంటే కనుక 10 మంది సభ్యులు కలిపి వారికైతే బ్యాంక్ అనేది 20 లక్షల పైన కూడా ఇంట్రెస్ట్ అయితే జమ చేస్తుందండి. కానీ సున్నా వడ్డీ పథకం అమలు అవుతుంది కాబట్టి ఈ సున్నా వడ్డీ పథకం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది కాబట్టి 10 లక్షల పైన ఇంట్రెస్ట్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే భరిస్తుందండి. అయితే ఇక్కడ ఎవరైతే డ్వాక్రా గ్రూప్ లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఉన్నారో ఈ గ్రూప్ సభ్యులందరూ కూడా 10 లక్షల పైన కూడా ఇంట్రెస్ట్ అయితే కట్ అవసరం లేదండి. సున్నా వడ్డీ పథకం అమలు అవుతుంది కాబట్టి వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క సున్నా వడ్డీ పథకం అమలు చేస్తుంది కాబట్టి వీరికైతే ఈ రకంగా బెనిఫిట్ అయితే ఉంటుందండి. అప్పుడు వీరు 10 లక్షలు అసలు 10 లక్షల పైన ఇంట్రెస్ట్ ప్లస్ వడ్డీ మొత్తం ఆ 20 లక్షల లోను ఆ రకంగా అయితే వారైతే కట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ యొక్క ఇంట్రెస్ట్ అనేది డైరెక్ట్ ప్రభుత్వం బ్యాంకులకే జమ చేస్తుంది కాబట్టి డ్వాక్రా మహిళలు బ్యాంకులు ఉన్నటువంటి బ్యాంకులు ఏవైతే ఉన్నాయో ఆ బ్యాంకులకి వెళ్ళి మీ యొక్క ప్రూఫ్స్ అయితే ఇస్తే సరిపోద్దండి. ఇక ఈ యొక్క సున్నా వడ్డీ పథకం కోసం ఈ యొక్క ఆర్పీ యానిమేటర్ని అడిగినా కూడా వాళ్ళైతే కొన్ని వివరాలు మీకు డీటెయిల్స్ అయితే చెప్తూ ఉంటారండి. వాళ్ళని అడిగి మీరు అయితే తెలుసుకోవచ్చండి ఎప్పటికప్పుడు. ఇక డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్ని పథకాలు కూడా ఈ యొక్క నవంబర్ నెల నుంచి కూడా అమలు చేయాలని చెప్పి చూస్తుందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మంచి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.